నమస్కారం. గత కొద్ది రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అదానీ అలాగే విద్యుత్ కొనుగోళ్ళ ఆ విషయమై దానికి సంబంధించి ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో పిసిసి చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన ఇప్పుడు ఏదైనా సరే ఒక సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు ఆ సబ్జెక్ట్ వరకు ఉండాలి, అంతేగాని వ్యక్తిగత వ్యవహారాల్లో వ్యక్తిగత విషయాల్లో వెళ్ళాల్సిన అవసరం లేదు, మాట్లాడాల్సిన అవసరం అంతగా లేదు. ఆయన పదే పదే గత రెండు మూడు నెలల నుంచి మరి ముఖ్యంగా గమనిస్తూనే ఉన్నాం. ఆయన పదే పదే పిసిసి చీఫ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. మేము కూడా పోనీలే వ్యక్తిగత విషయాల మీద ఆయన మాట్లాడితే మళ్ళీ మేము మాట్లాడితే బాగుండదు అని చెప్పి వదిలేయడం జరిగింది. కానీ ఆయన రోజు రోజుకు నోరు పారేసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు ఆయనకు నేను కొన్ని విషయాలు అడగాల్సిందిగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈయన ఈరోజు ఇంతగా వ్యక్తిగత విషయాల మీద మాట్లాడుతున్నారు కదా, అదే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు బతికి ఉంటే ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి గారి పేరు ఉచ్చరించేవారా అని చెప్పి నేను ఈ సందర్భంగా ఆయనకు తెలియజేస్తున్నాను. ఆయన ఒక స్పోక్స్ పర్సన్ హోదాలో మాట్లాడుతున్నారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మీరు మాట్లాడే మాటలు అది జగన్మోహన్ రెడ్డి గారి ఆమోదం మేరకు మాట్లాడుతున్నారా, లేకుంటే మీరు మీ సొంత ఎజెండాతో మీరు ఈ వ్యాఖ్యలు చేయడం, ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అది మీ సొంతంగా మీరు చేస్తున్నారు అనేది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు గమనిస్తూనే ఉన్నాం, అక్కడ ఏం జరిగింది, అక్కడ అదాని వ్యవహారంలో అది అమెరికా సంబంధించిన అక్కడ ఉండబడిన సంస్థలు అక్కడ ఆ సమాచారాన్ని బట్టి ఇది అదాని అదాని విద్యుత్ ఛార్జీల్లో కొంచెం అవినీతి జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. పిసిసి చీఫ్గా ఆమె రాష్ట్రానికే అధ్యక్షురాలు కాబట్టి తప్పకుండా మాట్లాడతారు. అది అధికారం అయినా సరే, గతంలో ఉండబడిన ముఖ్యమంత్రి గారైనా సరే వీరి గురించి తప్పకుండా మాట్లాడతాం, ప్రశ్నిస్తాం, వీరు చేసిన తప్పుల్ని ఎండగడతాం. అంతేగాని మీరు ఏదైనా సరే సబ్జెక్ట్ పరంగా మాట్లాడాలా. మీరు మాట్లాడితే ఏం చెప్తారంటే, షర్మిలారెడ్డికి ఏం లేదు, ఓ రెండు వేల మూడుకే మూడు వేల కోట్లు ఇచ్చేస్తే ఏ గమ్మున ఉంటుంది రాజకీయంగా, ఇలాంటి ఏం మాట్లాడదు అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. అయ్యా మీకు ఎవరు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఏమన్నా చెప్పినారా? ఇది రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు షర్మిలారెడ్డికి ఇచ్చేస్తే ఆమె ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అని చెప్పి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా?
ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? అనవసరం అండి. ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా, అది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఏదైనా సరే రాజకీయంగా ప్రశ్నించండి, రాజకీయంగా ఎదుర్కోండి, అంతే తప్పనిసి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. మరి కొన్ని విషయాల్లో ఏమంటారంటే, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదంటారు, మరి ఉలిక్కి పడతారు. సంబంధం లేనప్పుడు గమ్మున ఉండండి, ఎందుకు అంత ఉలిక్కి పడుతున్నారు? మీరేమో రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఇస్తే ఇక్కడ షర్మిలారెడ్డి గారు మాట్లాడారని మీకు చెప్తా ఉంటే, గత పదహైదు రోజులు ఇరవై రోజుల ముందు మాకు ఒక మీటింగ్ జరిగింది, అంతర్గత మీటింగ్. అందులో వైఎస్ షర్మిలారెడ్డి గారు ఏం చెప్పారంటే, నాకు మా బంధువుల దగ్గర నుంచి, అన్న దగ్గర నుంచి మాకు సమాచారం అందింది, నీకు మీ ఆస్తి నీకు ఇచ్చేస్తాము, నువ్వు ఎటువంటి వ్యాఖ్యలు చేయొద్దు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అని చెప్పి చెప్ చెప్పినారంట. కానీ ఆమె ఏం చెప్పింది, ఒక్కటే చెప్పిందంట, మేడం మేము నేను డబ్బుల కోసం రాజకీయం చేయడం లేదు, ఎవరో వ్యక్తిగత ఎజెండా కోసం నేనైతే రాజకీయాలు చేయడం లేదు, నా హక్కు వారు ఇస్తే ఇవ్వని లేకుంటే లేదు, కానీ నేను ఒక రాజకీయంగా నేను ఒక రాష్ట్ర అధ్యక్షురాలుగా నేను మాట్లాడుతున్నాను, నాకు నాకు రాజకీయం వేరు, ఈ వ్యక్తిగత వ్యవహారాలు వేరు అని చెప్పి ఆయన ఆమె స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ప్రజల్లో ఈయన పూర్తిగా భిన్నంగా చెప్తారు మాజీ ఎమ్మెల్యే గారు. అయ్యా, అక్కడ షర్మిలారెడ్డి గారికి రెండు వేల కోట్ల మూడు వేల కోట్ల ఇస్తే ఆమె మాట్లాడతారా మాట్లాడరా ఆ విషయం పక్కన పెట్టి రాజకీయంగా మాట్లాడతాం. మీరు గత పదేళ్ల నుంచి ప్రొద్దుటూరుకు ఏం చేశారని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు ప్రశ్నిస్తా ఉన్నాను. మీరేం చెప్పినారు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు నన్ను గెలిపిస్తే నేను సంవత్సరానికి ఐదు వందల కోట్ల చొప్పున ఐదు సంవత్సరాలకు రెండు వేల ఐదు వందల కోట్ల నిధులు నేను తీసుకొచ్చి నేను అభివృద్ధి చేస్తానన్నారు. దాని గురించి మాట్లాడండి సార్. రెండు వేల ఐదు వందల కోట్లలో అభివృద్ధి ఏం చేశారు మీరు? ఎన్ని కోట్లు తీసుకొచ్చినారు? ఒక్క పనైనా పూర్తి చేశారా మీరు? ఐదు సంవత్సరాల కాలంలో మీరు ఒక్క పనైనా పూర్తి చేశారా? దీని గురించి మీరు ఎన్ని కోట్లు తీసుకొచ్చారు అనేది కనీసం ఒక ఐదు వందల కోట్ల పనులన్నా మీరు చేశారా? శ్వేతపత్రం మీరు విడుదల చేయగలుగుతారా? దీనికంతా ప్రశ్నించే, దీనికి మీకు సమాధానం చెప్పే మాటలు ఉండవు. కానీ వ్యక్తిగత వ్యవహారాల్లోకి వెళ్తారు. రాజుపాలెం రైతులకు కోటి రూపాయలు ఇస్తామన్నారు, ఇచ్చినారా? ఆ రైతు ఒక్కడన్నా ఉన్నారా? రాజుపాలెం రైతులు కోటి రూపాయలు ఇస్తామన్నారు కదా సార్, ఎవరికన్నా ఇచ్చినారా? ఆ రైతులను పిలుచుకురండి, దీని మీద చెప్పండి. మీరు రాజుపాలెం రైతులకు కోటి రూపాయలు ఇస్తామన్నారు, దర్గా కోటి రూపాయలు ఇస్తామన్నారు, దర్గాకి ఎంత ఇచ్చినారు? రెండు సార్లు ప్రోగ్రాం పెట్టుకున్నారు. రాచమల్లు కోటి రూపాయలు విరా వితరణ అని చెప్పి పెట్టించుకున్నారు హెడ్లైన్స్. ఎంత ఇచ్చినారు? ఇరవై లక్షలు ఇచ్చినారు. ఇరవై లక్షలు ఇచ్చిన తర్వాత మళ్ళీ మూడు నెలలకు ఆరు నెలలకు ఇంకో ప్రోగ్రాం పెట్టి మళ్ళీ కోటి రూపాయలు ఇచ్చినట్టు మళ్ళీ ఒక పెద్ద ట్యాగ్ లైన్ కోటి రూపాయలు వితరణ. అప్పుడు ఇచ్చిందంటే అయితే పదిహేడు లక్షలు. దాదాపుగా మీరు ఇచ్చింది ఎంత అండి? ముప్పై ఏడు లక్షలు. మీరు పబ్లిసిటీకి ఏమో రెండు కోట్లది, డబ్బులు ఇచ్చిందేమో ముప్పై ఏడు లక్షలు.
ఒక్క రూపాయి తీసుకున్న రైతు లేడు రాజుపాలెంలో. నా ఐదు ఐదు సంవత్సరాల నా శాలరీ జీతభత్యం ఏమొస్తుందో ప్రభుత్వం నుంచి ఒక ఎమ్మెల్యేగా అవన్నీ నేను ప్రజలకు పంచుతామన్నారు. పంచింది ఎక్కడ సార్? రెండు వేల ఐదు వందల కోట్లు తీసుకొస్తామన్నారు. ఎన్ని కోట్లు తీసుకొచ్చారు ప్రొద్దుటూరు? ఇది మోసం కాదా? నమ్మబలికి ప్రజలకు అబద్ధపు హామీలు ఇచ్చి నమ్మబలికి రెండు వేల ఐదు వందల కోట్లతో అభివృద్ధి చేస్తానని చెప్పిన మీరు ఏమైనాయి? చాలా పనులు క్యాన్సిల్ కూడా అయిపోయినాయి, ఆదిలోనే అంతమైపోయినాయి సార్. మీ హయాంలో శంకుస్థాపనలు చేశారు, శిలాఫలకాలు పెట్టి. మీరు దీని గురించి మాట్లాడింది వ్యక్తిగత విషయాల గురించి కాదు. ప్రొద్దుటూరు రావాల్సిన మెడికల్ కాలేజ్ ఏమైంది సార్? దాని గురించి మాట్లాడండి, వ్యక్తిగత విషయాల గురించి కాదు సార్. మీరు ఎంత మీరు ఒక మాజీ ఎమ్మెల్యే వైఎస్ షర్మిలారెడ్డి గారు ఒక రాష్ట్ర అధ్యక్షురాలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఆమె హెడ్. మీరు నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఒక మాజీ ఎమ్మెల్యే, ఇన్ఛార్జ్ కూడా అధికారికంగా ఇచ్చారో లేదో, స్పోక్స్ పర్సన్ మీరు వైకాపా పార్టీకి అంతే. మీకు వైఎస్ షర్మిలారెడ్డి గారిని విమర్శించే అర్హత లేదు మీకు, మీకు మీకు అంత స్థాయి లేదు, మీకు అర్హత లేదు. వైఎస్ షర్మిలారెడ్డి గారిని విమర్శించాలంటే నన్ను దాటుకొని పోవాలి సార్ మీరు ఇక్కడి నుంచి. అందుకనే ఏదైనా సరే ప్రజల గురించి, ప్రజల పక్షాన మీరు ఏం హామీలు ఇచ్చారు, ఏం చేశారు, ఏం చేయలేదు దాని మీద సమాధానం చెప్పండి. అంతేగాని ఇలా వ్యక్తిగత విషయాల్లో నోరు పారేసుకోవడం మంచిది కాదని చెప్పి మీరు ఒక వ్యక్తిగత విమర్శ చేస్తే మేము పది రాజకీయ ప్రశ్నలు సంధిస్తాం సార్. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు వ్యక్తిగతంగా చేస్తే మేము వ్యక్తిగతంగా రాజకీయాలు చేయం. మేము రాజకీయంగా పది ప్రశ్నలు సంధిస్తాం. దాన్ని కూడా మీరు సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Proddatur Chagalamarri Rayachoti N H four forty హైవేకి పక్కనే ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? మన ప్రొద్దుటూరులో డిమార్ట్ కి మరియు మైదుకూరు రోడ్ లో ఉన్న మీనాపురం కి అతి దగ్గరలో సాయి సన్నిధికి పక్కనే వరసిద్ధి వినాయక నగర్ త్రీ వెంచర్ అయితే ఉంటుంది. A fully integrated township with clear title and land conversion తో అయితే ఈ వెంచర్ మనకి అవైలబుల్ ఉంది. ఇక్కడ ఒక సెంటు వచ్చేసరికి రెండు లక్షల ఇరవై వేలకే ఇస్తున్నారు. ప్లాట్ సైజ్ వచ్చేసరికి త్రీ పాయింట్ నైన్ సెంట్స్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్లాట్ తీసుకున్న వారికి అమ్యూనిటీస్ విషయానికి వస్తే solar fencing, grand arch, cement roads, tree planting, power supply, water facility, compound wall తో ఈ వెంచర్ ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చుట్టూ గ్రీనరీ, పచ్చని పంట పొలాలతో అన్ని రకాల రెసిడెన్షియల్ వెంచర్స్ అయితే ఈ వెంచర్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ కే ఇంత మంచి అమ్యూనిటీస్ తో అయితే ఈ వెంచర్ అవైలబుల్ ఉంది. లేట్ చేయకుండా ఈ రోజు వెంచర్ కి విజిట్ చేసి మీ ప్లాట్ ని బుక్ చేసుకోగలరు. ఈ వెంచర్ కి పక్కనే ఉన్న వీళ్ళ వెంచర్ అయితే ఒకటి ఫిల్అప్ కూడా అయిపోయింది. ఒకసారి వెంచర్ దగ్గరికి వెళ్ళి విజిట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.